Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే ఒక సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. మునగ పువ్వు పెసరపప్పు ఫ్రై. ఒక చిన్న కప్పు పెసరపప్పుని అరగంట పాటు నానబెట్టుకొని పలుకులు పలుకుల కింద ఉండేటట్టే ఉడికించుకొని వాటర్ లేకుండా తీసేసుకోండి పక్కకి. అలాగే మునగ పువ్వులో కొద్దిగా నేను లేత మునగాకు కూడా వేసుకుంటున్నాను. ఒకసారి వాష్ చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, దీంట్లో కారానికి తగినట్టు ఎండుమిర్చి వేసుకోండి. ఇందులో మనం ఎక్స్ట్రాగా కారం కానీ మసాలాస్ కానీ ఏమీ వాడట్లేదు, అందుకే మీరు ఎండుమిర్చి వేసుకోండి కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు. ఒక ఉల్లిపాయ సన్నగా చాప్ చేసేసి యాడ్ చేసేసుకొని చిటికెడు ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఉల్లిపాయని బాగా మగ్గించుకోండి. ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మునగ పువ్వును కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే మనకి పువ్వు త్వరగా మగ్గిపోతుంది. ఇది ఇలా మగ్గుతున్నప్పుడే రెండు మూడు వెల్లుల్లి కూడా దంచి వేసేసుకోండి. అలాగే దీనితో పాటు ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనం మునగ పువ్వు పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోతుంది. రైస్లోకి రోటీలోకి చక్కటి కాంబినేషన్, అలాగే పెద్దవాళ్ళకైనా పిల్లలకి కూడా మంచి హెల్దీ రెసిపీ ఇది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.